పార్టీ ఆఫీస్ ఇచ్చిన పిలుపు మేరకు రేపు తెల్లవారి తొమ్మిది నుంచి ఒంటి గంట వరకు special drive on party head office సూచనల మేరకు పనిచేస్తుంది. ఇదే కాకుండా మదనపల్లికి జిల్లా చేయాలని చెప్పి పూర్తి స్థాయిగా బాధ్యతగా ఉన్నాం. కొంతమంది వైసీపీ నాయకులు ఒక అపోహ సృష్టించారు. ఉర్దూ మీడియం స్కూల్స్ అన్ని క్యాన్సిల్ చేసేస్తున్నారు, ఆ స్కూల్స్ అన్ని క్యాన్సిల్ చేసేసి ఇంకా స్కూల్స్ లేవు ఉండవు అని చెప్పి ఒక అపోహ సృష్టించారు. ఉర్దూ టీచర్స్ అందరూ చాలా అభద్రత భావంగా ఉన్నారు. అది తప్పు. ఏ ఒక్క స్కూల్ కూడా క్యాన్సిల్ కాదు. పూర్తి స్థాయిగా మదనపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్న స్కూలు యథావిధిగా ఉంచుతూ దానికి మోడల్ స్కూల్గా తీసుకొని అప్గ్రేడ్ చేస్తూ ఆ స్కూల్కి కావాల్సిన పూర్తి హంగులు ఇస్తామని చెప్పి తెలియజేస్తుంది. ఇదే కాకుండా ఆటోనగర్ ఆటోనగర్ సమస్య కూడా పూర్తి స్థాయి పరిష్కారాన్ని తీసుకొని వచ్చాము. త్వరలో దానికి ఈసారి నేను అసెంబ్లీకి వెళ్ళినప్పుడు ఆటోనగర్ పరిష్కారం కూడా పూర్తి అవుతుంది. తప్పకుండా అది ఆటోనగర్ ప్రజలకు అందుబాటులో వస్తుందని తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మదనపల్లి బేబీ welcome నుంచి దాదాపు డిఎస్పి గారు బంగ్లా దాటి బోర్డు వరకు హండ్రెడ్ ఫీట్ రోడ్ చేయాలని చెప్పి ఒక ప్రణాళిక తయారు చేశాము. అది ముఖ్యమంత్రి గారి ఆఫీస్లో ముఖ్యమంత్రి గారికి ఇచ్చాము. ముఖ్యమంత్రి గారు దాన్ని తీసుకొని తక్షణం ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి సూచనలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా మనము హండ్రెడ్ ఫీట్ రోడ్ చేయబోతున్నామని తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఏదైతే మొన్న నేను అసెంబ్లీలో మాట్లాడానో, ఫస్ట్ నా గలం ఇప్పిందే మదనపల్లి చరిత్ర మారాలా, మదనపల్లికి జిల్లా చేయాలని చెప్పిన మాట మొన్న కూడా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వచ్చామని చెప్పి తెలియజేస్తున్నా. ఇదే కాకుండా ఏమి ఔటర్ రింగ్ రోడ్ కి దాదాపు మూడు వందల కోట్లు శాంక్షన్ ఇచ్చారు నితిన్ గడ్కరీ గారు. కొంతమంది వైసీపీ నాయకులు మేమేమో చేసేస్తా ఉన్నాం, మాకు ఇచ్చేసినాడు నితిన్ గడ్కరీ గారు అన్నారు. మీరు పాలనలో ఉన్నప్పుడు చేయలే, ఇప్పుడు గుర్తు వచ్చేసినాయా? అప్పుడు ఎంచేదానికి మిషన్లు సల్లే మీకు డబ్బులు. భూములు ఎక్కడ దొరికితే అక్కడ మూసేసిన చరిత్ర మీది. సారాయి టెండర్లు మీవి, మైనింగ్ టెండర్లు మీవి మీవి. ప్రజలు ఇంకా ఏమన్నా జేబుల్లో డబ్బులు ఉంటే అవి కూడా ఇంకా పెరుక్కొని పోయినరు. ఈసారి ఏడన్నా ఈ వైసీపీ పాలన వచ్చేసినంటే రెండు కిడ్నీలు ఒక కిడ్నీ రైట్స్ తీసుకుంది. అందరి దగ్గర కిడ్నీ రైట్స్ అన్ని రాసుకునేసింది. ఏమి ఇప్పుడు ఎట్- ఎట్లా ఉందంటే, ఒక సంతలో దొంగ దొంగిలిచ్చేస్తాడంట. దొంగిలిచ్చేసింది అందరికన్నా ముందు వీడే అరుస్తా అంట, దొంగ దొంగ అని. ఇంకా వాళ్ళు ఎత్తుక్కుంటూ ఉంటారు, ఈడు పారిపోతాడు. అది పరిస్థితి. ఐదేండ్లు వీళ్ళు ఏం చేశారంటే సర్వనాశనం చేసేసారు. రాష్ట్రానికి ఉన్న ఆర్థిక వ్యవస్థకు సర్వనాశనం చేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ కూడా కానీ ఆయనకు పరిపాలన దక్షతలో అవగాహన లేని మనిషి. నాలుగు పిల్లర్లుగా నాలుగు నలుగురు కో- ఎవరికో వాళ్ళ పైన బాధ్యత పెట్టారు. ఆ నాలుగు పిల్లర్లు రెండు వేల ఇరవైలోనే పడిపోయినాయి. ఆయన చూసుకునే లోపల రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసి అప్పటికే ఇల్లు కూలిపోయింది. అది పరిస్థితి. ఇదే కాకుండా బీటీ కళాశాలకు ఖచ్చితంగా యూనివర్సిటీ స్టేటస్ ఇచ్చి పూర్తి స్థాయిగా బీటీ కళాశాల అభివృద్ధి చేసే బాధ్యత మాది అని చెప్పి మరోసారి. ఇదే కాకుండా టొమాటో ప్రాసెసింగ్ యూనిట్, దానికి ఒక పెద్ద ప్రణాళిక తయారు చేశాం. తప్పకుండా టొమాటో ప్రాసెసింగ్ యూనిట్ తీసుకుని వస్తాం తెలియజేస్తాం. ఇదే కాకుండా కొంతమంది మా సహోదరులు మదనపల్లి హాస్పిటల్ గురించి మాట్లాడుతున్నారు.